వచ్చింది మాటా మంతి విత్ ఆనరబుల్ డెప్టీ చీఫ్ మినిస్టర్ సో ఐఎమ్ ఆల్సో ఏ పార్ట్ ఆఫ్ దాక్ట్ బట్ మాటా మంతి ఇస్ దేర్ విత్ డెప్టీ చీఫ్ మినిస్టర్ నా ఎక్స్పీరియన్స్ లో ఇటువంటి ఒక ఓపెన్ ట్రాన్స్పరెంట్ వన్ టు వన్ ఎన్వైరన్మెంట్ లో ఇటువంటి ఒక చిట్ చాట్ మాట మంతికి ఏమంటాము ఇంగ్లీష్ లో అంటే కాన్వర్సేషన్ ఇస్ టు ఫార్మల్ నాకు తెలిసిన వరకు ఇది చిట్ చాట్ చిట్ చాటే ఇట్ ఈస్ ఇన్ఫార్మల్ కాన్వర్సేషన్ ఇన్ఫార్మల్ ఇంటరాక్షన్ ఇన్ అన్ ఓపెన్ అట్మాస్ఫియర్ దానికి క్లోజెస్ట్ వర్డ్ ఇన్ ఇంగ్లీష్ ఇస్ చిట్ చాట్ సర్ దట్ ఇస్ వాట్ వి అండర్స్టాండ్ అండ్ ఎక్స్క్యూజ్ మీ ఫార్ కమింగ్ అ బిట్ లేట్ వైట్ లేట్ ఇన్ ఫ్యాక్ట్ ఐ వాస్ వాజ్ అప్ ఇన్ ద హైకోర్ట్ పర్సనల్ అపియరెన్స్ సో చాలా మంచి ఎన్వాయిన్మెంట్లో అండ్ చాలా మంచి టైంలో కూడా ఎందుకంటే అంటే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను లిస్ట్ అవుట్ చేయకుండా చెప్పాలి అంటే ఈ డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని వింగ్స్ పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ రూరల్ రోడ్స్ రూరల్ వాటర్ సప్లై స్వామిత్వ లాగా ప్రోగ్రామ్స్ లేకపోతే ట్రైనింగ్స్ అలాగా ఇంటర్వెన్షన్ అన్ని రంగాలలో అన్ని వింగ్స్ కింద అండర్ ద ఇన్స్పైరింగ్ లీడర్షిప్ ఆఫ్ ద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వీ హెవ్ బిన్ ఏబుల్ టు టేక్అప్ సమ్ వెరీ ఫండమెంటల్ రిఫార్మ్స్ ఫండమెంటల్ రిఫార్మ్స్ ఇన్ ద వే ద డిపార్ట్మెంట్ ఆపరేట్స్ ఇన్ ద వే ద డిపార్ట్మెంట్ ఫంక్షన్స్ from the point of view of delivery of uh, public service and uh, there is no other uh, objectives for the reforms, uh, for the fundamental reforms. Uh, somebody told in the audience, uh, uh, what kind of reform, uh, what kind of transformation? somebody mentioned from the audience, uh, radical transformation, uh, so radically transformative actions like about the radical reforms. Nizanga, these are fundamental to the better functioning for the department for uh, uh, fulfilling the public uh, good aspirations of people of this uh, uh, state. So I really I should uh, not congratulate, I should thank the honourable, Chief Minister, honourable Deputy Chief Minister to have uh, thought about these uh, fundamental basic things uh, which have to be brought in the department to serve the people better, better, in a better way. And uh, all of us are beneficiaries. 50% promotion So our uh, gram panchayats were a five-tier system అక్కడ నుంచి నౌ ఇట్ ఇస్ ఓన్లీ ఏ వన్ ప్లస్ త్రీ అంటే ఫోర్కి మనము వచ్చాము అట్లా చేయటం వల్ల అందరికీ తెలుసు నేను మళ్ళీ దానిపైన పెద్ద స్పీచ్ ఇవ్వకుండా ఇట్ హెస్ బీన్ గుడ్ విన్ విన్ ఫార్ ద డిపార్ట్మెంట్ ఫార్ ద ఎంప్లాయీస్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ అండ్ మెయిన్లీ ఫార్ ద public good. all these reforms, all these new interventions are in the nature of win-win. on behalf of the whole department and all of you, i thank the honourable deputy chief minister for having thought of these very basic things to bring energy, dynamism and better service delivery systems in the department. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ వన్ మంత్ వన్ మంత్ నేన చూస్తే పల్లె పండుగ టూ పాయింట్ ఓ అక్కడ అమలాపురం దగ్గర స్టార్ట్ అయింది పల్లె పండుగ టూ పాయింట్ ఓ మీ అందరికీ తెలుసు ఇట్ ఈస్ నాట్ ఏ స్మాల్ థింగ్ ఇట్ ఈస్ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ వర్క్ లైక్ రోడ్స్ లైక్ ఈవెన్ ఇండివిజువల్ బెనిఫిట్ వర్క్స్ అండర్ నరేగా ఎక్సెక్ట్రా ఆల్ పుట్టుగెదర్ దాదాపు సెవెన్ థౌజండ్ క్రోడ్స్తో గ్రామీణ ప్రాంతంలో ఒక సంవత్సరం లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేసే కోసము ఆ రోజు స్టార్ట్ చేశారు ఆల్రెడీ దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వర్క్స్ ప్రాగ్రెస్లో ఉంది ఈ మాటామంతి ద్వారా వచ్చిన ఇన్స్పిరేషన్స్ మేరకు మనము పల్లె పండుగ టూ పాయింట్ ఓ తో సహా ఇంకా వేరే వర్క్స్ కూడా ఇంకా వేరే సర్వీసెస్ అయినా సరే లేకపోతే వర్క్స్ అయినా సరే దానిలో యాజ్ ఎ డిపార్ట్మెంట్ వీ విల్ గెయిన్ ఇన్స్పిరేషన్ ఫ్రామ్ దిస్ మాట మంతి అండ్ ఆల్సో ద ఫీడ్బ్యాక్ గివెన్ బై యూ అండ్ ఆల్ ఆఫ్ అస్ విల్ డెడికేట్ అవర్ సెల్స్ టు డెలివర్ వాట్ ఎవర్ వీ ఆర్ సపోజ్ టు డెలివర్ ఇన్ ఏ మచ్ బెటర్ వే ఇన్ ఏ మచ్ మచ్ బెటర్ వే Uh, with that, I thank you. I thank you all of you.